ఈ వీడియోలో మనం కర్మ, ఈ కర్మ గురించినటువంటి విశేషాలు తెలుసుకుందాం. మీరు చూడండి, కర్మ అనగానే మీకు రెండు గుర్తుకొస్తాయి. ఒకటి కష్టం, ఒకటి సుఖం. ఈ రెండు కర్మ సంబంధించి ఉంటాయి. అంటే మనం చేసినటువంటి కర్మ, మనం అనుభవిస్తున్నటువంటి కర్మ, మనం చేస్తున్నటువంటి కర్మ. ఇప్పుడు చూడండి, దీంట్లో కష్టం వచ్చింది అంటే మనం ఏదో తప్పు చేశాము, ఆ తప్పు తాలూకు ప్రభావాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాము. సుఖం వచ్చింది, మనం ఏదో పుణ్యం చేశాము, దాని తాలూకు అనుభవాన్ని ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నాం. మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒక విషయం చూడొచ్చు. ఇప్పుడు చాలా వరకు చూసినట్లయితే మీరు ఆన్లైన్లో కానీ బయట కానీ మీరు గమనించి చూడండి, ప్రతి ఒక్కరు మాకు ఏదో సమస్య ఉంది, ఈ సమస్య తీరాలి, ఏం చేయాలి, మేము ఏ దేవుని ఆశ్రయించాలి, ఎవరిని సంప్రదించాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే అయోమయంలో ఏదేదో చేస్తూ ఉండిపోతూ ఉంటారు. కర్మను మీరు కాస్త గమనించినట్లయితే అది మీరు ఏ పూజ చేసినా, ఎంత గొప్ప పండితుల్ని కలిసినా, ఎటువంటి ప్రయోగ విధానాలు చేసినా, ఎటువంటి హోమాలు పూజలు మీరు ఎంత బలంగా, ఎంత ఖర్చుతో, ఎంత ఓపికతో చేసినప్పటికి కూడా దాంట్లో మీరు అనుభవిస్తున్నటువంటి కష్టంలో కించిత్ కూడా మార్పు రాదు. దానికి కూడా ఒక గొప్ప రీజన్ అయితే ఉంటుంది. అయితే మీకు అనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ మీకులో జరిగేది ఏమిటంటే రాను రాను మీ ఓపిక క్షీణిస్తూ ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేస్తే ఈ యొక్క కష్టం నుంచి బయటపడుతూ ఉంటాం. ఇలా ఒక కష్టాన్ని అనుభవిస్తూ ఉండగానే దీనికి మించినటువంటి మరొక కష్టం వస్తూ ఉంటుంది. మనం ఎవరినైతే నమ్ముతూ ఉంటామో వారు కూడా మనకు లేనిపోని సమస్యలు తీసుకొచ్చి పెడుతూ వారు కూడా శత్రువులుగా మారుతూ ఉంటారు. ఇలా ఒకరి తర్వాతకి ఒకరు, ఒకరి తోడుగా ఇంకొకరు, అగ్నికి ఆజ్యం వేసినట్లుగా మరొకరు తయారవుతూ ఉంటారు. వీరంతా ఎవరో మనం నమ్మినటువంటి వారు, కొంతమంది బయటి వారు. ఇలా నువ్వు ఎక్కడికి వెళ్ళినా, చుట్టూ ఎటు చూసినా నీకు శత్రువులు కనిపిస్తూ ఉంటారు. ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు. పోనీ నమ్మకంగా ఎవరికైనా ఏదైనా చెప్దాము అంటే వారు రేపు మళ్ళీ మనకే మనం చెప్పినటువంటి విషయంలో లోపాన్ని ఎత్తి చూపుతూ వాళ్ళు కూడా మనల్ని నిందిస్తారేమో అన్నటువంటి భయం కూడా కలుగుతుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి మీరు, ఇంత ఘోరమైనటువంటి కష్టం నాకే ఎందుకు వచ్చింది? ఇది చాలా మందిని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద ప్రశ్న, అంతే కదా. నేను ఎన్ని చేసినా, ఎన్ని దేవుళ్ళను మొక్కినా, ఏది చేసినా నా కష్టం కించిత్ కూడా తగ్గడం లేదు, ఇంకాస్త పెరుగుతూ ఉంది. ఏం చేయాలి? నేను ఒక్కసారిగా ఒంటరి వాడిని అయిపోయాను. నా వల్ల నన్ను నమ్ముకున్న వారు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు నా గతి ఏమిటి? నాకు ఎవరు దిక్కు? నేను ఏం చేస్తే దీంట్లోంచి వెళ్ళి బయటపడతాను? అయితే ఇక్కడ మీరు ఒక రీజన్ గమనించండి. మన పైన అంత ఓపికగా, అంత కక్ష కట్టి ఎందుకు వాళ్ళు అలా ప్రవర్తిస్తూ ఉన్నారు? దీన్ని మనం గమనించాలి. మనం కూడా ఒకవేళ పూర్వజన్మలో ఇలాగే ఒక వ్యక్తిని లేదా మన బలం ఉంది కదా అని మన కింది వారిని కక్ష కట్టి అలాగే వాళ్ళు బాధపడుతూ ఉన్నా సరే వదలకుండా హింసించామేమో, దాని తాలూకు కర్మయే ఈరోజు మనల్ని ఇప్పుడు ఇలా పీడిస్తూ ఉందేమో, అంతే కదా. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. రామదాసు గారు ఎంతో గొప్పవారు. ప్రతిరోజు కలలో కూడా రామనామాన్ని విడిచిపెట్టని మహాత్ముడు కదా అంటూ ఉంటాం కదా. కలలోనైనా నిన్ను మరవనట్టి అంటూ ఆ పాటలో చెప్తూ ఉంటాడు రామదాసు కీర్తనలో. అటువంటి రామదాసు గారికి కూడా 12 సంవత్సరాలు కారాగార శిక్ష విధించడం జరుగుతుంది. ఆఖరికి తట్టుకోలేక రామునితో చెప్పి చెప్పి విసిగిపోయి, అమ్మా రాముడు రాయిలా మారిపోయాడమ్మా, సీతమ్మ నీవే దిక్కు నాకంటూ నన్ను బ్రోవామని చెప్పావే సీతమ్మ తల్లి అంటూ ఒక కీర్తన చేస్తాడు. ఆ కీర్తనలో మీరు గమనించినట్లయితే రామదాసు గారి యొక్క ఆర్తి ఎంత ఉంటుందో మనకు తెలిసిపోతుంది. అమ్మ, రాముడు ఇక వినేలా లేదు తల్లి, నీవైనా ఒక్కసారి చెప్పమ్మా రామునికి. నీ దగ్గరికి ఒంటరిగా వచ్చినప్పుడు ఆయన ఎన్నో భావాలతో రాముడు నీ దగ్గరికి ఎప్పుడెప్పుడు వస్తాడో ఆ వేళలు కూడా చెబుతూ అమ్మవారికి మరీ మరీ గుర్తు చేస్తూ ఇలా తన యొక్క బాధని చెప్పుకుంటాడు. అలా చెప్పినప్పుడు అమ్మవారు కూడా తట్టుకోలేక అడుగుతుంది ఒక మాట రాముని, రామా, ఎంతో గొప్పవాడు కదా రామదాసు, కలలో కూడా ఎప్పుడూ మిమ్మల్ని స్మరించకుండా ఒక్కరోజు ఒక్క క్షణం కూడా ఉండడే, అటువంటి మహానుభావుణ్ణి ఇలా శిక్షించడం న్యాయమా అడిగినప్పుడు రాముడు చెప్తాడు, ఆయన పూర్వజన్మలో 12 సంవత్సరాలు ఒక చిలుకని పంజరంలో బంధించాడు. దాని తాలూకు కర్మ అలాగే మిగిలిపోయింది. ఇప్పుడు కనుక తనని నేను ఆ పంజరంలోంచి విడుదల చేశాను అంటే ఆ కర్మ కోసం మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తవలసి ఉంటుంది. అలా ఎత్తించడం నాకు ఇష్టం లేదు. రామదాసు ఎంత తొందరగా నా దగ్గరికి నా లోకానికి వస్తే బాగుంటుందా అని నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంకొద్ది రోజుల్లో ఆ కర్మ తీరిపోతుంది సీత, నువ్వు కంగారు పడకు, రామదాసుని నేను లక్ష్మణుడు వెళ్ళి విడిపించుకొని వస్తామని సమాధానం చెప్తాడు. అప్పుడు ఊరటని పొందుతుంది తల్లి సీతమ్మ. అలాగే మీరు గమనించినట్లయితే ఇక్కడ కొన్ని మీరు చూడండి, కొన్ని కొన్ని మనం తెచ్చిపెట్టుకున్నవి కూడా ఉంటాయి. అవి ఎలాగో చెప్తాను. అది తప్పు అని తెలుసు, మనం ఎలా దాటవేస్తూ ఉంటామంటే సరేలే ఆటంకాలు వస్తున్నాయి కదా, వస్తే వచ్చాయి, తర్వాతకి మంచిగా జరుగుతుందేమో అంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటవేస్తూ దాటవేస్తూ పూర్తిగా ఊబిలో కూరుకుపోతాం. కూరుకుపోయాక తెలుస్తుంది, అయ్యో ఇన్ని ఆటంకాలు వచ్చాయి నాకు, అయినా మొండిగా ఏం జరగదులే అనుకుంటూ నేనే ముందుకు వెళ్ళాను, దాని తాలూకు ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాను, నేను ఎప్పుడు ఎటూ చూడలేను, ఎటూ చూసినా నాకు సహాయం అందదు అని కేవలం బాధను అనుభవించడం తప్ప మరొకటి చేయలేడు. ఇప్పుడు చాలా వరకు జరిగే సమస్యలు ఇలాంటివే. చాలా మంది చెప్తూ ఉంటారు, మాకు తెలిసి కూడా ఏం చెయ్యలేకపోయామండి, అలా తెలిసి తెలిసి మేమే ఆ యొక్క ఉచ్చులో బిగుసుకుపోయాము, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఎవరు రక్షిస్తారు, ఇప్పుడు ఏది చేసినా ఏ దేవుణ్ణి మొక్కినా మాకు ఫలితం రావట్లేదు, దీన్ని ఎలా తట్టుకోవాలి, దీంట్లోంచి ఎలా బయటపడాలి, ఎక్కడికి వెళ్ళినా మాకు నిరాశ కలుగుతుంది, క్షేత్రాలు తిరుగుతున్నాము, అనేక మంది దేవతల్ని దర్శిస్తూ ఉన్నాము, మహాత్ముల కాడికి వెళ్తున్నాము, ఎంతో మంది చెప్పినటువంటి ప్రక్రియలు ఆచరిస్తూ ఉన్నాము, అయినప్పటికీ కూడా మా యొక్క కర్మ తగ్గడం లేదు, సమస్య తీవ్రత పెరుగుతూ ఉంది, ఇప్పుడు మా గతి ఏంటి అనేది చాలా మంది యొక్క ప్రశ్న. అయితే మీకు ఇంకొకటి ఉదాహరణ చెప్తాను. జనమేజయుడు సర్పయాగం చేస్తాడు. సర్పయాగం తనకు తెలుసు, ఈ సర్పాల వల్లే ఇదంతా జరిగింది, తనకన్నా ముందు పుట్టిన పరీక్షిత్ ఈ యొక్క సర్పముల చేతనే సంహరింపబడ్డాడు, తక్షకుని యొక్క కాటు చేత చనిపోతాడు కనుక ఆ క్రోధంతో మన జనమేజయుడు సర్పయాగం చేస్తాడు. ఆ సర్పయాగం చేయడంతో అనేక రకములైనటువంటి నానాజాతి సర్పములు ఆ యొక్క హోమంలో పడి వాటి యొక్క శరీరాలను విడిచిపెడతాయి. చివరకు దాన్ని ఎలాగో అలా దేవతలు ఆపిస్తారనుకోండి. ఆ తర్వాత ఆయన మనస్సు శాంతి పొందడం కోసం ఈ యొక్క మహాభారతాన్ని చెప్పడం ప్రారంభిస్తాడు వ్యాసుడు తన శిష్యునితో. అలా చెప్పగా చెప్పగా చివరకు తన శిష్యునికి కూడా ఆయన వేసినటువంటి ప్రశ్నలకు చాలా ఇటుకి సమాధానం చెప్పి చెప్పి అలసిపోతాడు. అలసిపోయిన తర్వాతకి మా గురువు గారు వ్యాసుడు వస్తాడు. ఆ వ్యాసుని అడగండి మీరు, ఆయన ఇంకా చాలా గొప్పగా చెప్తాడు అని చెప్పడంతో వ్యాసుడు ఒక రోజు వస్తాడు. ఆయనకు అన్ని విధాల సత్కార్యాలు చేసిన తర్వాతకి ఆయనని ఒక సుఖాసనం ఇచ్చి ఆయన ముందు కూర్చొని జనమేజయుడు ఇలా ఎందుకు జరిగింది, భగవాన్ వ్యాస మహర్షి మీకు తెలుసు కదా, అంటే ఇలా జరిగే సమయంలో మీరు ఉన్నారు కదా, ధర్మరాజు ఇలా ఎందుకు చేశాడు, ధృతరాష్ట్రుడు అలా ఎందుకు చేశాడు, భీష్ముడు, వీళ్ళందరూ, కర్ణుడు, వీళ్ళందరూ మీరు చెప్తే వింటారు కదా, మీకు భవిష్యత్తు కూడా తెలుసు కదా, అయినా కూడా మీరు ఎందుకు చెప్పలేదు, ఇంత ఘోరం జరుగుతుంటే మీరు ఎందుకు ఆపలేదు అని ఇలా అనేక ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. చివరికి వాటన్నిటికీ సమాధానం చెప్పి చెప్పి వ్యాసునికి కూడా ఒకంత విసుగు వస్తుంది. అప్పుడు వ్యాసుడు చెప్తాడు, జనమేజయ నువ్వు చాలా బాగా ప్రశ్నలు వేస్తున్నావు, నేను ఒకటి చెప్తాను ఇప్పుడు, దీన్ని నువ్వు ఆపగలవా అంటాడు. సరే చెప్పండి, నాకు తెలిసినప్పుడు నేను ఎందుకు ఆపలేను అంటాడు. నీ దగ్గరికి ఒక గుర్రం వస్తుంది, ఆ గుర్రం చాలా అరుదైనది. ఆ గుర్రం వచ్చినప్పుడు నువ్వు దాన్ని కొనవద్దు. ఒకవేళ కొన్నావే అనుకో, దాన్ని నీవు నీ యొక్క అశ్వశాలకు తీసుకొని వెళ్ళవద్దు. ఒకవేళ తీసుకొని వెళ్ళావే అనుకో, దాన్ని నీవు నీ యొక్క రథానికి కట్టవద్దు. ఒకవేళ కట్టడానికి ప్రయత్నించావే అనుకో, అది చాలా శుభ లక్షణాలు కలిగినటువంటి గుర్రము కనుక దాన్ని గుర్రం తోలే వ్యక్తి ఎవరైతే ఉంటారో, లేదా మీ దగ్గర ఉండేటువంటి మంత్రులు కానీ పండితులు కానీ ఎవరైతే ఉంటారో దాన్ని అశ్వమేధ యాగానికి వదిలిపెడదామని చెప్తూ ఉంటారు. అలా చెప్పినప్పుడు నువ్వు పొరపాటున కూడా దాన్ని అశ్వమేధ యాగం చేస్తానని సంకల్పం చేసి దాన్ని వదలకూడదు. ఒకవేళ వదిలినా కూడా అశ్వమేధ యాగంలో బ్రాహ్మణులుగా వృద్ధుల్నే కానీ యువకుల్ని మాత్రం తీసుకొనవద్దు. తీసుకున్నట్లయితే దాని ద్వారా నువ్వు చాలా వినాశనాన్ని పొందుతావు అని చెప్తాడు. ఇదంతా విన్న తరువాతకి జనమేజయుడు ఒక మాట చెప్తాడు, మహానుభావ మీరు చాలా చక్కగా చెప్పారు, కానీ మీరు ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. నేను అసలు ఆ గుర్రాన్నే కొనను, ఆ గుర్రం వచ్చినప్పటికి కూడా దాన్ని నేను కొనను, దాన్ని చూడనే చూడను, అసలు అశ్వమేధ యాగం వరకు పోనే పోదు, ఇదంతా జరగనే జరగదు. మీరు చెప్పిన తర్వాతకి కూడా తన అశ్వమేధ యాగం వరకు నేను ఎందుకు తీసుకుని వెళ్తాను, ఇన్ని విధానమైనటువంటి మార్పులు చేస్తూ ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి ఇలా దాటవేస్తూ మీరు ఎన్నిసార్లు చెప్పిన తర్వాత కూడా నేను అంతవరకు ఎందుకు వెళ్తాను, అశ్వాన్నే తీసుకుని నేను అంటాడు. అలా అన్న జనమేజయుడు అశ్వాన్ని తీసుకుంటాడు. తీసుకున్న తర్వాతకి ఆ చోదకుని దగ్గరికి అశ్వశాలకు తీసుకుని వెళ్ళకూడదు అంటే తీసుకుని వెళ్తారు. ఆ చోదకుడు బండికి కట్టు అంటే, ఇది మహారాజా చాలా గొప్ప లక్షణాలు కలిగినటువంటి గుర్రం, దీన్ని బండికి కడితే మనకే నష్టం జరుగుతుంది, ఇన్ని శుభ లక్షణాలు కలిగినటువంటి అశ్వాన్ని బండికి కట్టవద్దు, దీన్ని యాగానికి మాత్రమే ఉపయోగించాలి. ఇలాంటి గుర్రం ఉండి కూడా యాగానికి ఉపయోగించినట్లయితే దాని ద్వారా మన రాజ్యానికి అనర్థాలు జరుగుతాయని చెప్తారు. దానితో ఒకదాని తర్వాత ఒకటి అన్నిటికీ ఆలోచించి ఆలోచించి ఏమీ చేయలేక అశ్వమేధ యాగం వరకు తీసుకుని వెళ్తాడు. తీసుకుని వెళ్ళిన తర్వాతకి చివరికి ఒక మాట చెప్తాడు వ్యాసుడు, ఒకవేళ పొరపాటున కూడా నువ్వు యువకులైనటువంటి బ్రాహ్మణుల్ని నియమించవద్దు యాగానికి అని చెప్తారు. ఆ రోజు ఏం జరుగుతుంది అంటే పొరపాటు అందరూ వృద్ధులైనటువంటి బ్రాహ్మణుల్ని పెట్టి యాగం చేయిస్తూ ఉన్నటువంటి జనమేజయుని యాగశాలలో అనుకోకుండా వారు తినేటటువంటి పదార్థాలలో కొద్దిగా వ్యత్యాసం రావడం ద్వారా, ఏదో కాస్త తేడా జరగడం ద్వారా పెద్ద వయసులో ఉన్నటువంటి బ్రాహ్మణులందరికీ విరోచనాలు చుట్టుకుంటాయి. దానితో వారు హోమాన్ని చేయలేక రాజుకు వార్త పంపి, ప్రభు మా వల్ల కావడం లేదు, మేము ఇప్పుడు యాగం చేయలేము, మా యొక్క ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కనుక మేము ఇంటికి వెళ్ళి మా కుమారుల్ని పంపిస్తాము అని చెప్తారు. అలా చెప్పినప్పుడు ఏమి చేయాలో తెలక అప్పుడు మంత్రులు కూడా అంటారు, మహారాజా యాగాన్ని మధ్యలో ఆపవద్దు, ఆపినట్లయితే మహాదోషం వస్తుంది, కాబట్టి యాగం చేయించాలి అని చెప్తారు. అలా యువకులైనటువంటి ఆ యొక్క బ్రాహ్మణుల కుమారుల్ని పంపిస్తారు. అయితే అక్కడ ఒక ప్రక్రియ ఉంటుంది, చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆ యొక్క యాగ అశ్వం ఏదైతే ఉంటుందో దాని వెంట వారి యొక్క భార్యలు ఎవరైతే ఉంటారో వాళ్ళ భర్త వెంట ఎలాగైతే నిద్రిస్తారో అంతే ధైర్యంగా అంతే ఆ నమ్మకంతో ఆ అశ్వం వెంట కూడా అశ్వం పక్కమటి నిద్రించవలసి ఉంటుంది ఆ రోజు. అయితే ఈ ప్రక్రియని చూసి ఆ బ్రాహ్మణులు, యువకులైనటువంటి బ్రాహ్మణులు నవ్వుతారు. నవ్వడంతో రాజుకు ఎనలేని కోపం వస్తుంది. దానితో తన ఖడ్గాన్ని తీసి బ్రాహ్మణుల్ని చంపేస్తాడు. ఇలా చంపడంతో ఆ వ్యాసుడు ఏదైతే చెప్పాడో ఆ జరగకూడనటువంటి అనర్థం జరిగిపోతుంది. యాగశాలలో బ్రాహ్మణులను చంపడం బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుంటుంది. దాంతో ఆ వృద్ధులైనటువంటి బ్రాహ్మణులు తమ కుమారుల్ని చంపడంతో శాపవాక్కును విడిచిపెడతారు. ఆ శాపవాక్కు కారణంగా ఆ రాజ్యం రోజు రోజుకి క్షీణిస్తూ ఉంటుంది. ఇక చేసేది ఏమీ లేక మంత్రుల మాట విని ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి వేరొక ప్రదేశంలో జనమేజయుడు తన యొక్క సామ్రాజ్యాన్ని స్థాపించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు జరిగినటువంటి ఈ యొక్క స్టోరీ ఉంటే మీకు ఏమనిపిస్తుంది? తనకు తెలుసు, వ్యాసుడు ముందే చెప్పాడు, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఈ స్టెప్ తీసుకోవద్దు, ఇలా ముందుకు అడుగు వేయొద్దని. అయినప్పటికీ కూడా జనమేజయుడు ఏమీ చేయలేకపోయాడు. తీరా తాను ఏదైతే జరగొద్దు అని అనుకున్నాడో అదే జరిగేలా జరిగిపోయింది. అప్పుడు తెలుస్తుంది, అంటే బుద్ధి కర్మానుసారిణి అనే విషయం మీకు ఇక్కడ అవగతమవుతుంది కదా. మనం ఏదైతే అనుకుంటున్నామో అది జరగదు. మన కర్మ ఎలా నిర్దేశింపబడి ఉందో దాని తగ్గట్టుగా మన బుద్ధి ప్రవర్తిస్తూ ఉంటుంది. మీరు చూడండి, అప్పటి వరకు ఇంట్లోనే ఉంటాడు, అనుకోకుండా చెప్పులు వేసుకొని బయటికి వెళ్తాడు. ఒక్క క్షణం తల్లి చెప్తుంది చాయ్ తాగిపోరా అని, తండ్రి చెప్తాడు కాసేపు కూర్చోరా అని, లేదా పిల్లలు లేకపోతే తన స్నేహితులు కానీ ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు కొద్దిగా ఆగవయ్యా అని. అయినా సరే ఆగకుండా వినిపించుకోకుండా అలాగే వెళ్తాడు. ఇంతలో ఏదో ఒక వాహనం వస్తుంది, కొట్టేస్తుంది, జరగరాని ప్రమాదం జరిగిపోతుంది, కాలో చెయ్యో విరుగుతుంది, లేదా ఇంకా తీవ్రమైనటువంటి అనర్థమే జరగవచ్చు. ఎందుకు జరిగింది అది? ఒక క్షణం ఆగితే సరిపోయేది కదా. మనం చూస్తూ ఉంటాం యాక్సిడెంట్లు ఎలా అవుతాయి. ఈ రెండు గుద్దుకునే వాహనాల్లో ఏ ఒక్క వాహనమైనా సరే ఒక్క 10 సెకండ్లు కానీ, 5 సెకండ్లు కానీ, ఒక 20 సెకండ్లు కానీ ఆగినట్లయితే దానికన్నా ముందు ఇది వెళ్ళిపోవడం, దీనికన్నా ముందు అది వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా కాకుండా అదే సమయానికి అదే ప్రదేశంలో అలా గుద్దుకోవడం ఏంటి? అలా గుద్దుకోవడం ద్వారా ఆ ఇద్దరికి ప్రమాదం జరగడం ఏమిటి? ఇది కదా కర్మ అంటే. అందుకే కర్మను ఎవరూ తప్పించలేరు అంటూ ఉంటాం కదా. వేల పక్షులు ఉంటాయి ఆకాశంలో చూస్తే. అన్ని వేల పక్షులు తమ గూటికి చేరేటప్పుడు ఏ గూటిలో తన పిల్లలు ఉంటాయో అదే గూటికి చేరుతాయి తప్ప వేరొక గూటికి వెళ్ళవు కదా. అంటే మనకు చూడగానే ఒకే రకంగా కనిపిస్తుంటాయి. కొంగల బారు వెళ్తూ ఉంది, అన్నీ తెల్లగానే ఉంటాయి. దాంట్లో ఏ కొంగ దేనికి తెల్లో, ఏ కొంగ మొగది, ఏ కొంగ ఆడది, ఏది మనం చెప్పలేం. కానీ అన్ని వేల పక్షుల్లో తమ గూటికి వెళ్ళేసరికి ఏ పక్షి అయినా తన గూటికే వెళుతుంది, తన పిల్లల వద్దకే వెళుతుంది. కర్మ కూడా అంతే. మనం చేసిన కర్మ మనం ఎంత దూరంలో ఉన్నా, మనం ఎక్కడ ఉన్నా అది విడిచిపెట్టదు. అది వచ్చి గూటిలో చేరిన పక్షిలా అది మనల్నే తగులుకొని మన వెంటే మనలోనే చేరిపోతుంది. దాని ద్వారా మన యొక్క జీవితం ముందుకు నడుస్తూ ఉంటుంది. ఇక్కడ నేను ఈరోజు చెప్పేది ఏమిటంటే, ఈ గ్రహ దోషాలు అనుకోండి, లేదా ఇంకా వేరే ఏదో అనుకోండి, శత్రు బాధలు అనుకోండి, ఇలా అనేక రకాల బాధలు, కష్టాలు, ఇవన్నీ ఎలా వస్తున్నాయి? ఇవన్నీ మన కర్మ, మనం చేసుకున్నటువంటి కర్మ సంబంధించినటువంటి తాలూకు విశేషాల్లోంచి వెళ్ళి దాని యొక్క ప్రభావం చేత ఇవి నడుస్తూ ఉంటాయి. మనం ఇలా జరగాలి అని రాసిపెట్టి ఉంది మనకు, అలా జరుగుతూనే ఉంటుంది. దీంట్లో మీరు చూసినట్లయితే జాతకంలో కొన్ని విశేషాలు, అంటే మంచి వ్యక్తి చూడగలిగేటటువంటి వ్యక్తి ఉన్నట్లయితే పలానా సమయానికి పలానాది జరగవచ్చు, ఇలా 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 జరుగుతుంది జరుగుతుంది అని చెప్తూ ఉంటాడు. అంతేకాని దాన్ని ఆపవచ్చా అండి అని మీరు అడగండి, ఆపలేరనే చెప్తారు. కాకపోతే దాని యొక్క తీవ్రత మీ తెలివితోటి కొద్దిగా తప్పించుకోవచ్చు అండి, పూర్తిగా మాత్రం తప్పించుకోవడం సాధ్యం కాదు అని చెప్తారు ఎవరైనా. అంటే దీన్ని బట్టి ఏమవుతుంది, నువ్వు సుఖాన్ని సంతోషాన్ని రెండింటినీ అనుభవించడానికి వచ్చావు. అయితే దీంట్లో నువ్వు నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఈ రెండు అనుభవిస్తూ దేవుని నిందించకుండా నువ్వు రోజు చేసేటువంటి దినచర్య ఏదైతే ఉందో దాన్ని కొనసాగిస్తూ ఉండు. అలాగే ఎలాగైతే అలా జరిగింది అని దేవుణ్ణి నమ్మకంతో ఆరాధిస్తూ ఉండు. అంతే తప్ప నేను ఇంత చేసినా, ఏది చేసినా, ఎలా చేసినా నా యొక్క పరిస్థితి మారటం లేదే అని చింతిస్తూ ఉన్నట్లయితే వచ్చేది ఏమీ లేదు. ఇప్పుడు మీరు అనవచ్చు, చెప్పడానికి వినడానికి బాగానే ఉంటుంది, కానీ అనుభవిస్తున్నటువంటి వ్యక్తులకు ఆ యొక్క జీవుడికి ఆ బాధ తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదండి అని. అదే కర్మ, దాన్ని అనుభవించి తీరాల్సిందే. అలా అనుభవిస్తేనే కానీ అది తీరదు. అది మహాత్ములకే తప్పలేదు, మనం ఎంత. కాబట్టి అలాంటి వాటిని గుర్తు చేసుకుని మనం ఒక్కొక్కసారి మహాత్ముల కథలు స్మరిస్తూ, వారి యొక్క చరిత్రల్ని స్మరిస్తూ మనం దీన్ని ఇలాగే కొనసాగిస్తూ వెళ్ళవలసిందే. ఎందుకంటే ఈరోజు కష్టం వచ్చింది అంటే రేపు ఖచ్చితంగా సుఖం వస్తుంది అని అర్థం. లేదు, ఒకవేళ జీవితంలో ఇలాంటి కష్టాలే ఎక్కువగా రాసిపెట్టి ఉన్నాయి, తప్పదు అనుభవించాలి, ఈ జన్మతో ఇది తీరిపోతుంది అని అర్థం. అంతే తప్ప మనం ఎవరినో నిందిస్తూ ప్రత్యేకించి ఈశ్వర నింద చేయడం మహాదోషం. ఎందుకంటే చేసిన కర్మ మనది, దాంట్లో ఆయన తప్పేమీ లేదు. నీకు చేతనైతే, నీకు భక్తి ఉంటే ఈశ్వర ఇక దీనితో సరే, మరొక్కసారి తప్పు చేయకుండా నా బుద్ధి తప్పు వైపుకు వెళ్లకుండా అనుగ్రహించవయ్యా చాలు, నాకు అదే నువ్వు ఇచ్చేటటువంటి మహాఫలితం అని నువ్వు నమస్కారం చేయగలిగినట్లయితే అదే నీకు గొప్ప శక్తి. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, కర్మ అనుభవించక తప్పదు. నువ్వు ఎటు పరిగెత్తినా, ఎటు వెళ్ళినా, ఎటు చూసినా అన్ని దారులు మూసుకొని ఉంటాయి, తప్పదు. అంత బలంగా ఉంటుంది కర్మ అంటే. నీకే తెలుస్తుంది నిన్ను అంత ఇబ్బంది పెడుతుంది అంటే నీకు అర్థమైపోతుంది కదా, రేపు నిన్ను ఎవడైతే ఇలా ఇబ్బంది పెడుతూ ఉన్నాడో వాడు కూడా ఏదో ఒక రోజు ఇంతే తీవ్రంగా మరొక కష్టాన్ని అనుభవించబోతున్నాడు అని అర్థం. అప్పుడు వాడికి తెలుస్తుంది. ఒకవేళ అప్పుడు నువ్వు ఉండవచ్చు, ఉండకపోవచ్చు, నువ్వు వేరే ప్రదేశంలో ఉండొచ్చు, లేదా నీ యొక్క ఆయుష్ తీరి మరొక జన్మలో మరొక జీవుడిగా ఉండవచ్చు. అయినప్పటికీ సరే వాడు నిన్ను పెట్టినటువంటి కర్మ ఎటు పోదు, అది వానికే తగులుతుంది. వాడు ఖచ్చితంగా అనుభవించక తప్పదు. భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ అలాగే చెప్తాడు, నాయన అర్జున, నువ్వు విడిచిపెట్టినప్పటికీ కూడా కాలరూపంలో ఉన్నటువంటి పరబ్రహ్మమైనటువంటి నేను దాన్ని విడిచిపెట్టను. ఇవన్నీ ఈ ప్రకృతి స్వరూపంగా లెక్క కట్టుకుని ఉంటాను. ప్రతి ఒక్కటి ఒక్క కర్మ తప్పు అయితే తప్పు, పుణ్యమైతే పుణ్యము, పాపమైతే పాపము, వాడి చేత అనుభవింప చేసేటటువంటి శక్తి నాకున్నది. కాబట్టి కాలస్వరూపుడైనటువంటి నేను ప్రతి దానిని గమనిస్తూ పుణ్యానికి సుఖాన్ని, పాపానికి దుఃఖాన్ని అనుభవింపచేస్తూ ఉంటాను అని చెప్తాడు. దీన్ని ఒక్కదాన్ని గుర్తుపెట్టుకుని మనం చేసేటటువంటి కార్యాల్లో మనం వేటిని పట్టించుకోకుండా భక్తితో, శ్రద్ధతో, దృఢ విశ్వాసంతో ముందుకు వెళ్ళడం చాలా వరకు శ్రేయస్కరం.